Welcome to B Telugu news. ఎన్నికల కోడ్ అమలుకు ముందు ఆమోదం పొంది పెండింగ్లో ఉన్న అన్ని రకాల అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తయ్యేలా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ విజయరామరాజు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. జెడ్పీ కార్యాలయంలో అధికారుల సమీక్ష సమావేశం నిర్వహించి పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనుల పురోగతి, రెవెన్యూ సేవలు, లీగల్ అంశాలు, సచివాలయ సేవలు, సిబ్బంది హాజరు, ప్రభుత్వ భవన నిర్మాణ ఇతర అంశాలపై చర్చలు జరిపారు.